ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 12. తొలి ప్రేమలు. నా అనుకునే వాళ్ళంతా ఒక్కొక్కరుగా నా నుండి దూరం అవ్వడం మొదలయ్యేసరికి నేను ఒంటరిగా మిగిలిపోయే సమయంలో తోడుగా తొలి ప్రేమలు మొదలైనాయి. నేను ఒక విషయం నిజం చెబుతున్నాను. ఒక పక్కన యోగ సాధన మీద ఎన్నో రకాల పరిశోధనలు చేస్తూనే మరో పక్క చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, పెళ్ళి, సంసార బాధ్యతలు అనుభవిస్తూనే యోగ సాధనను పరిసమాప్తి చేసుకున్నాను. అన్ని రకాల సుఖభోగాలు అనుభవిస్తూ శివారాధన చేసేవాడిని. మనస్సుకి యోగమును, శరీరానికి భోగమును ఇచ్చాను. అనగా దత్తాత్రేయ స్వామిలాగా ఉండేవాడిని. మనసుకి ధర్మం తప్పకుండా అన్ని విధాలుగాను ఇష్టమైన కోరికలు తీర్చేవాడిని, ఆనందపడేవాడిని. ఆ తర్వాత బాధపడేవాడిని, ఇబ్బందులు పడేవాడిని, అనుభవ పాఠాలు నేర్చుకునేవాడిని. ఆపై వాటికి స్వస్తి చెప్పేవాడిని. అది ఎందుకు చేయకూడదు, ఎందుకు ఇలా చేయాలి, అలా ఎందుకు చేయకూడదు, ఇలా నాకు నేనే ప్రశ్నలు వేసుకొని నానా తంటాలు పడేవాడిని. పరిశోధనలు చేసేవాడిని, ఫలితాలను రాసుకునేవాడిని, నమ్మిన వారికి చెప్పేవాడిని. నమ్మిన వారి వద్ద నుండి వారి కొత్త కోణాలను తెలుసుకొని ఆ విధంగా కూడా ఎందుకు పరిశోధించకూడదని మళ్ళీ పరిశోధన చేసేవాడిని. తిరిగి ఫలితాలు మార్చి రాసుకునేవాడిని. ఎవరికీ అర్థం కాని వాటిని ఎవరితోనూ చర్చించేవాడిని కాదు. నాలో నేను ప్రయత్నించేవాడిని. అమ్మ ప్రేమ నుంచి అమ్మను చేసే ప్రేమ అంటే భార్య ప్రేమ దాకా అన్ని రకాల ప్రేమ భావాలు అనుభూతి పొందాను. ఇన్ని రకాల ప్రేమలో నాకు బాగా నచ్చిన ప్రేమ మాత్రం ప్రేమికుల మధ్య ఉండే ప్రేమ భావానికి ప్రథమ స్థానం ఇస్తాను. వారి కోసం ఎదురుచూసే ఎదురుచూపులు, తీయని బాధలు, విరహ వేదనలు, అలకలు, కవ్వింపు చూపులు, కవ్వింపు చర్యలు, కవ్వింపు మాటలు, బొంగమూతులు, వెటకారపు మాటలు, ఇలా ఎన్నో భావాలు నాకు ఈ ప్రేమ భావంలో కనిపించినాయి. మిగిలిన ప్రేమభావంలో అవసర ప్రేమలు, ఆర్థిక ప్రేమలు మాత్రమే కనిపించినాయి. నేను 8వ తరగతిలో ఉండగా మా ఇంగ్లీష్ మాస్టర్ గారి కూతురుతో నాకు మొట్టమొదటి బాలా స్త్రీమూర్తి పరిచయం అయ్యింది. పేరు తారావళి. అందంగా, సన్నగా, నాజూగ్గా ఉండేది. ఎందుకో తెలియదు కానీ నాకు చిన్నప్పటి నుంచి చదివే ఆడపిల్లలన్నా, తెల్లగా, బొద్దుగా, ముద్దుగా ఉండే ఆడపిల్లలన్నా, సంగీతం నేర్చుకునేవారు, లలిత కళలు అంటే కూచిపూడి, నాట్య కళలు నేర్చుకునేవారంటే నాకు ఇష్టంగా ఉండేది. వారితో మాటలు కలపాలని, వారితో స్నేహం చేయాలని ఉండేది. కానీ నాకు అవకాశాలు ఇచ్చేవారు కాదు. అలాంటి వారు చాలా అరుదుగా నాకు అగుపించేవారు. ఇలాంటి కోవకి ఈ అమ్మాయి చెందింది. ఎందుకో తెలియదు, ఈమెతో స్నేహం చేయాలని బాగా అనిపించింది. ఆమెకు తెలుగు రాదు, నాకు హిందీ రాదు. మా ఇద్దరి మధ్య వచ్చి రాని భాష ఆధారమైంది.
ఎక్కువగా సైగ భాష నడిచేది. ఆమెకు కూడా తెలివైన బాగా చదివేవారంటే విపరీతమైన ఇష్టం అని గ్రహించాను. ప్రేమ అంటే ఏంటో తెలియని నూనూగు మీసాల వయస్సులో మీసాల రాయుళ్లాగా ప్రవర్తించేవాణ్ణి. ప్రణవ మంత్రం కాస్త ప్రణయ మంత్రంగా, శివ పూజారిని కాస్త ప్రేమ పూజారిగా మారినాను. ఒకరోజు లెక్కల క్లాసు జరుగుతోంది. మాస్టర్ గారు ఒక లెక్కకి జవాబు చెప్పమని అందరినీ అడగటం మొదలుపెట్టారు. నాకు దీనికి జవాబు రావటం లేదు. ఇంతలో నేను తారావళి కేసి చూస్తే అది చేతి మీద 143 అని రాసి చూపించింది. అదే జవాబు అనుకుని నేను మా మాస్టర్ గారికి చెప్పడం, ఆపై తన్నులు తినటమూ జరిగింది. 143 అనేది లెక్క జవాబు కాదని తెలిసి గతుక్కుమన్నాను. అప్పుడు ఆమెను అడిగితే, మొద్దు అది జవాబు కాదు, 143 అంటే I like you అన్నది. అంటే నేను నిన్ను ఇష్టపడుతున్నాను అనేసరికి ఇది నీకెలా తెలుసు అంటే దానికి ఆమె వెంటనే మా బావ నాకు చెప్పినాడు, అదే నేను నీకు చెప్తున్నాను, మీకు ఇష్టమేనా 143 అన్నది. దీనమ్మ, దీని బావ దీనికి చెప్తే అది వాడికి చెప్పకుండా నాకు చెప్పింది. నాలో ఏదో తెలియని బాగా నచ్చిన విషయం ఉంటుంది అనుకున్నాను. ఇలా ప్రతిరోజు బడికి రావటం, ప్రతి పీరియడ్ ఖాళీ సమయాలలో ఎవరూ చూడని సమయాలలో మా పుస్తకాలలో 143 పేజీ తీసి ఒకరికొకరు చూపించుకునేవాళ్ళం. దేవుడు ఆనందంగా ఉంటే ఊరుకోడు కదా. మా స్నేహం ఇష్టంగా మారి అది కాస్త ఏదో తెలియని ప్రేమగా మారే లోపల మా మాస్టర్ గారికి ఆ ఊరు నుంచి బదిలీ అయి వెళ్ళిపోయారని వేసవి సెలవులు పూర్తి అయిన తర్వాత నాకు తెలిసింది. మళ్ళీ మరో 2 సంవత్సరాల దాకా నాలో మన్మధుడు నిద్రలేవలేదు. నేను 10వ తరగతి చదివే సమయంలో మా స్నేహితుడు దూరపు బంధువైన జ్యోతిర్మయ్ అని నాకు పరిచయం అయింది. ఇది విచిత్రమైన స్నేహం. ఈమె సంవత్సరంలో మా ఊరి జాతర జరిగే సమయంలో మా ఊరికి వచ్చి 5 గంటలు మాత్రమే ఉండి వెళ్ళిపోయేది. మళ్ళీ సంవత్సరానికి జరిగే జాతర సమయంలో తప్ప ఎప్పుడూ కనిపించేది కాదు. అంటే ఇది జాతర స్నేహం. మొదట్లో మాట్లాడేది కాదు. వాళ్ళ ఇంటి బయటకు వచ్చి మా ఇంటి కేసి చూస్తూ నేను ఎప్పుడు బయటికి వస్తానని గంటల కొద్దీ ఎదురుచూపులు ఎదురు చూస్తూ ఉండేది. నేను కనబడితే అదోలా చూస్తూ కనుసైగలతో అన్నీ మాట్లాడేది. కవ్వింపు చర్యలు, కవ్వింపు చూపులు ఉండేవి. గుడికొచ్చి కొబ్బరికాయ కొట్టి నాకు టాటా చెప్పి వెళ్ళిపోయేది. అదే ఆ సంవత్సరానికి ఆఖరి చూపు. అంటే మళ్ళీ ఈమె కోసం సంవత్సరం అంతా ఎదురు చూసేవాడిని. మళ్ళీ యథావిధి అంతే, మాటలుండవు, కనపడితే నవ్వటం, కవ్వింపు కళ్ళతో ఎదురుచూపులు ఉండేవి. నేను మాట్లాడాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించినా ఉపయోగం ఉండేది కాదు. అలాంటి సమయంలో మెయిన్ ఎగ్జామ్స్ జరుగుతున్న సమయంలో ఒకరోజు ఈమె నుండి ఒక ప్రేమలేఖ అందుకోవడం జరిగింది. అదే నా జీవితంలో తొలి ప్రేమలేఖ. అయితే ఆమె రాసిన భాషా విధానం నాకు అర్థం కాలేదు. నా స్నేహితులు చాలా కష్టపడి చదివి నాకు వినిపించారు. అది తెలుగే కానీ తెగులు పట్టింది. తొలి ప్రేమ సినిమాలో తమ్ముడు తన అన్న ప్రేమ కోసం రాసిన ఉత్తరంలాగా అర్థమై అర్థం కానట్లుగా ఉన్నది. నేను వెంటనే ఏదైనా ఉంటే మాటల్లో చెప్పు, కానీ మళ్ళీ ఎన్నటికీ ఉత్తరం రాసి మమ్మల్ని నేను వెంటనే ఏదైనా ఉంటే మాటల్లో చెప్పు, కానీ మళ్ళీ ఎన్నటికీ ఉత్తరం రాసి మమ్మల్ని చంపవద్దని ఆమెకి తిరిగి ఉత్తరం రాసి ఇచ్చినాను. మాటలు కలిశాయి. పరీక్షా ఫలితాలు వచ్చాయి. స్కూల్ ర్యాంకు రావాల్సిన చోట ఫస్ట్ క్లాస్ మాత్రమే వచ్చింది. ఇంట్లో తిట్లు, మనస్సులో తీయని దురద. మరుసటి సంవత్సరం ఆమె నుంచి ఉత్తరం రావాల్సిన చోట శుభలేఖ వచ్చింది. నేను గతుక్కుమన్నాను. ఆమె మరో ఇంటిదయ్యింది. అయినా నాకు ఆనాడు బాగా బాధ అనిపించలేదు. ప్రేమంటే ఏంటో తెలిసే వయస్సులు కాదని నాకు తెలుసు. కానీ ఏదో తెలియని బాధ అనిపించింది. మళ్ళీ ఒంటరి వాడినయ్యాను. కాలేజీ చదువులకు వచ్చినాను. నూనూగు మీసాలు కాస్త నల్ల మీసాలయ్యాయి. ఏదో తెలుసుకోవాలనే వయస్సులో ఏవో అనుభవాలు అనుభూతులు పొందాలనే తపన తాపత్రయాలు నా మనస్సుకొచ్చేవి. రాత్రివేళలో మన మన్మధుడి ప్రభావం వల్ల నాకు తెలియకుండానే అర్ధరాత్రి పూట గాఢ నిద్రలో జరిగే ఒక విధమైన చర్య వలన నిద్ర పట్టేది కాదు. మనస్సు వయస్సు ఉరకలు వేసే స్థితి. జీవితం ఉన్నత స్థితికి అలాగే అధమ స్థితికి మధ్య వయస్సులో ఉన్నామని తెలుసుకోలేని స్థితి. ఏదో కావాలని, ఏదో ఒకటి పొందాలని, ఏవో అనుభవాలు పొందాలని, స్నేహం కావాలని, ఓదార్పు మాటలు కావాలని, సానుభూతి కావాలని మనస్సు మదన పడుతున్న సమయంలో నా చదువు కొనసాగుతూ ఉండగా ఒకరోజు నాకులాగానే ర్యాంకు కోసం తపన పడే నా సహచర విద్యార్థి అయిన రాధాదేవి నా దగ్గరకు వచ్చి నోట్ పుస్తకాలు కావాలని అడిగి తీసుకుంది. మాటలు కలిశాయి. స్నేహం పెరిగింది. ఆమె చెప్పే తీయని తీపి మాటలు వినాలని మనస్సు ఆరాటపడడం జరిగింది. ఆమెకి నాకు ప్రేమ గురించి ఎంతో కొంత జ్ఞానం కలిగి ఉండేది. సినిమాల ప్రభావం వలన నాకు ప్రేమ మీద, శృంగార సాహిత్య పుస్తకాలు చదవటం వలన వీటి మీద అవగాహన సహజ సిద్ధంగానే ఏర్పడింది. అలాంటి సమయంలో ఏదో తెలీదు, ఆమెను చూడాలని, ఆమెతో మాట్లాడాలని నాలో తపన మొదలైంది. ఒకరోజు ఆమెకి జ్వరం వచ్చిందని తెలిసి నా మనస్సు విలవిలలాడింది. ఆమె కాలేజీకి రాని రోజులు నాకు మరణయాతనలాగా ఉండేది. ఒక రకంగా చెప్పాలంటే తీయని దురదలాగా ఉండేది. ఉంటే వెళ్ళిపోతుందని, వెళ్ళిపోతే అప్పుడే రాదని, ఇలా పలు రకాలుగా నా మనస్సు ఆరాటపడేది. ఇలాంటి సమయంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అదేంటో తెలుసుకోవాలంటే, ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్.